జేసీకి యాంటీ, ఆయనపై పోరాడాలంటే తాడిపత్రికే వెళ్లాలా ఏంటి? తాడిపత్రికి వెళ్లకుండానే విపక్షంగా తన వంతు పాత్ర పోషిస్తానంటున్నారు వైసీపీ నేత కేతిరెడ్డి పెద్దారెడ్డి. జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన కుమారుడు అస్మిత్ రెడ్డి కబ్జాలకు పాల్పడుతున్నారంటూ అనంతపురం కలెక్టర్కు ఫిర్యాదు చేశారు పెద్దారెడ్డి. మరోవైపు కేతిరెడ్డి ఆరోపణలను ఖండించారు జేసీ అనుచరులు.
తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత కేతిరెడ్డి పెద్దారెడ్డి రూట్ మార్చారు. ప్రతిసారి వస్తున్న తాడిపత్రికి ప్రజా సమస్యలను లేవనెత్తడానికి అంటూ కేతిరెడ్డి పెద్దారెడ్డి బయలుదేరడం, పోలీసులు ఆయనను అడ్డుకోవడం రొటీన్గా మారిపోయింది. తాడిపత్రిలో అడుగు పెట్టేందుకు ఏకంగా సుప్రీంకోర్టు అనుమతి తెచ్చుకోవాల్సి వచ్చింది. అయినా సరే కేతిరెడ్డిని మళ్లీ తాడిపత్రి నుంచి పంపించేశారు పోలీసులు. ఈ పరిణామాలతో కేతిరెడ్డి పెద్దారెడ్డి ప్లాన్ మార్చేశారు. ఇక తాడిపత్రికి వెళ్లకుండానే జేసీపై పోరాటం చేస్తానంటున్నారు కేతిరెడ్డి. తాడిపత్రిలో కబ్జాలను నిలువరించాలని అనంతపురం కలెక్టర్కు ఫిర్యాదు చేశారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. ప్రభుత్వ భూములను ఆక్రమించి లేఅవుట్ చేసి అమ్మేస్తున్నారన్నారు. పుట్లూరు రోడ్డులో వంకను కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు పెద్దారెడ్డి.
ఎర్రకాలువ అనేది పదహైదు కిలోమీటర్ల నుండి ఏరే గ్రామం నుండి తాడిపత్రి మీదుగా వంక పోతుంది. ఆ వంక పరంబోగు భూములన్నీ కూడా ఆక్యుపై చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం జరుగుతుంది. దాన్ని దయచేసి కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించడం ఏమంటే, దయచేసి దాన్ని సర్వే చేసి దాని బౌండరీలన్నీ ఏమని చెప్తున్నాం. ఎందుకంటే దానివల్ల రెండు మూడు కాలనీలు, స్కూళ్ళు, టీటీడీ కళ్యాణ మండపం కూడా మునగడం జరుగుతుంది.
తాడిపత్రిలో ఆక్రమణలను అరికట్టడంతో పాటు ప్రజలకు భద్రత కల్పించాలన్నారు కేతిరెడ్డి.
ఎవరిని కదిలించినా కూడా ఎమ్మెల్యే పేరు, చైర్మన్ పేరే చెప్తారు. అందువల్ల దయచేసి అవన్నీ కూడా శ్రద్ధతో దాన్ని అన్ని కూడా అరికట్టి ఈ డ్రైనేజీలు, ఈ వంక పరంబోగులు దీని మీద శ్రద్ధ చూపితే మంచిదని చెప్పడం జరుగుతుంది.
కేతిరెడ్డి వ్యాఖ్యలపై కౌంటర్ ఇచ్చారు జేసీ వర్గీయులు. కేతిరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే తాడిపత్రిలో శాంతి భద్రతలు క్షీణించాయన్నారు. కూటమి పాలనలో ప్రజలు నిర్భయంగా బతుకుతున్నారన్నారు. కేతిరెడ్డి ఆరోపిస్తున్నట్టు ఎక్కడా వంకలను ఆక్రమించలేదన్నారు టీడీపీ నేతలు. ఆయన నిరాధార ఆరోపణలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు.